హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. అదేనండి, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా మా అమ్మాయి అయితే ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఫంక్షన్ అయిపోతే ఇంకా ఫంక్షన్కి ఏమేమి వచ్చినాయి, గిఫ్ట్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా గిఫ్ట్లు అయితే ఓపెన్ చేయలేదండి, ఒకటేసారి మీకు కూడా చూపిద్దామని ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం 3 గిఫ్ట్లు అయితే వచ్చినాయి. వీడియో కూడా ఒకటి ఉందండి.
దాని చేతులు కూడా ఒకటి ఉంది.
మా వదిన చేతిలో ఒకటి ఉంది చూడండి. ఇప్పుడైతే చీరలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. చీరలు, గాజులు, ఇంకా బంగారు వస్తువులు కూడా వచ్చినాయి. కొన్ని వస్తువులు కూడా చూపిస్తామండి. చూద్దాం రండి, ఏమేమి పెట్టినారు, ఎలా ఉన్నాయి వస్తువులు, లేదంటే గిఫ్ట్లు ఏమి వచ్చినాయి కూడా చూద్దాం ఫ్రెండ్స్. రండి. కూర్చోలేక పడిపోతాం.
రా, నువ్వు కూడా కూర్చో.
అమ్మాయి ఫంక్షన్ పెట్టుకుంటే ఎలా అయితే వచ్చినాయండి చీర చూడండి.
ఈ రెండు సంచులు ఉన్నాయి కదా.
గాజులు చూడండి, గాజులు వచ్చినాయి.
గాజులు వచ్చినాయి.
సంచులు అయితే 2 సంచులకి అయితే చీరలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 2 సంచులకు ఉన్నాయి చీరలు చూడండి. ఫంక్షన్ పాప ఉందో.
చెప్పు మ్యా, హాయ్ అని చెప్పు.
చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అంటుంది.
చూడండి, డ్రెస్ కూడా వచ్చిందండి అమ్మాయికి.
డ్రెస్సెస్ పెట్టు. వా.
డ్రెస్ కూడా తీసి ఇచ్చి పెట్టినారు. చూడండి చీర, ఎవరు ఏమేమి చీరలు పెట్టినారు అనేది కూడా వీడియో తీసినామండి. ఈ వీడియోలు కూడా మీకు చూపిస్తాం మేము. బ్లూ కలరా అది? బ్లూ కలరు చీరలు కూడా బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్. మనం వెళ్తే కదా వాళ్ళు మనకు వచ్చి పెట్టేది. అది కాక ఇంకో వచ్చేసి చాలా మంది రావాల్సింది ఇంకా రాలేదు ఫ్రెండ్స్. దూరం అని కొంతమంది రాలేదండి. ఎందుకంటే వస్తారని మేము కూడా బాగా ఎక్కువ బిర్యానీ, చికెను, నెక్స్ట్ పెరుగు చట్నీ ఇవన్నీ చేసినాం. కానీ ఎవరు పెద్దగా రాలేదు ఫ్రెండ్స్. వచ్చిన కాడికే ఇంకా వాళ్ళకి చాలా దూరం అయిపోయిందండి. చుట్టాలకి చాలా దూరం అయిపోయింటే ఇంకా రాలేకపోయినారు. వచ్చిన వాళ్ళు మాత్రము చీరలు వాళ్ళకి శక్తి అయిన కాడికైతే వాళ్ళు తీసి పెట్టి పంపించినారండి. చూడండి చీర పసుపు కలర్.
అవన్నీ భవాని కట్టుకుంటుంది చీరలు.
భవానమ్మకే చీరలు అన్నీ.
గొడుగు గొడుగు.
వర్షం వస్తే గొడుగు చీర కట్టుకోవాలా <laughs> బావాని పడనమాట అప్పుడు.
లవ్ సింబల్ చీర బ్లూ కలర్లో.
లవ్ మోడల్ మొత్తం అదొక మోడల్. మళ్ళీ ఇంకొక డ్రెస్ కూడా వచ్చింది.
ఇదో అది ఎవరు పెట్టినారంటే ఇదో ఎదురుకున్నటం పెట్టినది అది.
నువ్వు పెట్టినది అది. చూడండి ఫ్రెండ్స్, మా వదిన తీసిందంటండి. చూడండి ఎలా ఉందో.
మీ అన్న సెలక్షన్
మా అన్న సెలక్షన్ అంట, చాలా బాగుంది చూడండి. ఇది కూడా కూర్చుంది చూడండి మా వదిన, ఆయన తీసుకొచ్చింది.
నెల్లూరు వాళ్ళు పెట్టినది అది.
నెల్లూరు మా ఆయన వాళ్ళ అక్క పెట్టిన చీర డ్రెస్సు, అక్క బావ పెట్టిన డ్రెస్సు. ఆడ వీళ్ళ పడి చీరలన్నీ మొత్తం గోతంలోకి అయితే పెట్టేసినామండి. సరిపోక మళ్ళీ ఇంకో దానికి కూడా పెట్టేసినాం.
చీరలు మూడు
చూడండి డ్రెస్, మళ్ళీ ఇంకో డ్రెస్ కూడా వచ్చేసింది. Cotton dress,
Cotton dress, cotton dress అనాల.
Cotton కాదు కాటన్, కాటన్ డ్రెస్.
కాటన్ కాటన్
భవానికి వేసుకుంటే మెత్తగా ఉంటుంది అనమాట. లవ్ సింబల్ అనేది ఇది చిన్న లవ్ సింబల్ మోడల్.
సన్న మోడల్.
మేము ఫంక్షన్ చేసుకుంటే ఇలా అయితే ఎవరి శక్తి అయిన కాడికి వాళ్ళు పెట్టుకుంటామండి. ఇక్కడ మా పల్లెటూర్ల పద్ధతులు అయితే ఇలా చేసుకుంటాం మేము. ఫంక్షన్ కానీ ఎవరికన్నా ఫంక్షన్ జరిగినప్పుడు చీరలు పెట్టడం, లేదంటే వస్తువులు తీసేయడం, ఇలా మా స్తోమత తగ్గట్టుగా మేము చేసుకుంటాం ఫ్రెండ్స్.
చిన్న చీరలు
చేసుకున్నప్పుడు వచ్చేసి వాళ్ళ శక్తి అయిన కాడికి వాళ్ళు పెట్టిపోతారండి ఇలా చీరలు. ఈ చీరలు డిఫరెంట్గా వచ్చింది కదా, మోడల్
బాగుంది.
బాగుందంట వాళ్ళ మేనమామకు. ఇది పట్టు చీర, పట్టులో లిమిట్ పట్టు కదా,
ఏమో నాకు తెలియదు, నీకే తెలియాలి అది.
పట్టులో లిమిట్ పట్టు అండి. చూడండి మిక్సింగ్ కలర్.
ఈ బయట
పట్టు ఎలా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఒక లిమిట్ పట్టే అనుకుంటా నేను. ఎక్కువ పట్టు కాకుండా తక్కువ. చీర మెరిసిపోతుంది. ఎండకు దగ్గ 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 అని మెరుస్తుందండి ఇది చీర.
చెట్టు కాదన్నా చీరలు ఎన్ని చీరలు వచ్చినాయి వదిన అందాజ ప్రకారం?
వచ్చింటే ఒక 70 చీరలు అటు వచ్చింటాయి అనుకుంటున్నా. 70 కాదు, ఒక 50 40 వచ్చింటాయి అనుకుంటున్నా.
లేకుంటాంలే, నువ్వే లెక్కే బాగుంది అందరూ అసలు. అత్త ఏం
12 పద్ధతి చూడు.
అయ్యిందండి ఇక్కడ చూసినావురా, ఇలా కళ్ళజోడు పెట్టుకోలేము బావని. చీర మీదకి ఎందుకో వచ్చింది చీర రెడ్, ఇది పట్టులో వచ్చింది, పట్టు చీర.
పట్టు చీరలు పెట్టినారులే, ఒక 3 4 పడి ఉంటాయి అని.
ఇలా ఉంటుందంట మోడల్ లోపల దీనికి చీర మోడల్. బయట ఏ పక్క ఉందో ఫోటోకి అలాగే ఉంటుందంట మోడల్. ఇది చూడండి, ఇది కూడా అంతే కదా, మామూలు చీరలోనే బాగా కలర్ బాగుంది డిఫరెంట్. దాని మీద జాకెట్ జాకెట్ చూడండి ఎలా ఉందో, జాకెట్ వెరైటీగా ఫ్యాషన్ వచ్చింది, పూలలో వచ్చింది చీర బాగా.
అది అది మాలచ్చమ్మలు పెట్టినది అది.
ఇదా ఇది చూడండి, ఇది మా చెల్లెలు పెట్టినారంట చీర. అలా వేసుకోలేము బావాని పైన చీర.
మీ పిన్నోళ్ళు పెట్టినది. అటు వేసుకోవాలా.
ఇక్కడ ఒక ఫ్యాషన్, ఇక్కడ ఒక ఫ్యాషన్, డిఫరెంట్గా రెండు రెండు విధాలు ఇచ్చేసినారు. అలా కప్పుకోవాలన్నమాట భవానమ్మ. ఇది బాగా పూలలో ఉందిలే,
వద్దు 5 7 8 6.
అన్ని పూలల్లో బాగా కలర్లు బాగా వచ్చినాయిలే,
లవ్ సింబల్ ఎక్కువ వచ్చినాయి చీరలు.
మోడల్ ఎక్కువ ఉండే అన్నమాట. అది ఈ చీర అయితే విడిపోతుంది, ఊడిపోతుంది కదా. ఆడ విడిగా మేమైతే రోజు మాకు అసలు అసలు టైమే లేదు ఫ్రెండ్స్. ఇంకా వచ్చిన వచ్చిన చీరలు చూసుకోవడానికి కూడా లేదు. ఆడ విడిగా అలా తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. అలా పెట్టిన పెట్టిన చీరలన్నీ పక్కన పెట్టుకుంటే ఇంకా మనకి ఇలా అయితే ఉంటాయి.
అది కాంతకాడు పెట్టినట్టున్నాడు.
ఎవరో లంగా కూడా పెట్టినారు.
60 రూపాయలా?
ఇందో చీర.
ఎంత ఇది?
ఇది అంతా మోడల్ అనేది వెరైటీ వచ్చింది అనమాట. ఇది కూడా పట్టు చీర. చూడండి పట్టు చీర ఎలా ఉందో. బార్డర్ కింద బార్డర్ బాగా వచ్చింది. పట్టు అంత పట్టు అంతా బాగుంది. పెద్ద బాగానే అంతవరకు దీంట్లో వేస్తాను మళ్ళీ చీరలన్నీ.
ఫోటో దిగాల ఎమ్మిడ ఫోటో తీద్దాం.
అవన్నీ అంటుంది.
ఈ చీరలన్నీ నాకు
చూడండి ఇది పూలల్లో వచ్చింది చీర.
33,
ఇది కూడా పట్టు చీర.
34,
ఇది బ్యాగ్ వచ్చిందబ్బా.
బ్యాగ్ పట్టుకొని వచ్చినారన్నమాట చీరకి.
వేరే బ్యాగ్ పట్టుకొని వచ్చినారు జనాలు.
భవానీ అట్ట పట్టుకొని వాళ్ళ బ్యాగ్తో పాటు.
పట్టు వచ్చింది, పట్టు కింద అంచు పట్టు కుర్చీలకు పట్టు వచ్చింది బ్యాగ్ ఇలా. ఓ బాగుంది డిఫరెంట్గా.
35, 15, 30,
మళ్ళా గొడుగు చీర వచ్చింది, గొడుగు మోడల్. భవానమ్మ వాన పడేటప్పుడు గొడుగు చీర కట్టుకో,
36,
అంతే కదా.
నానిపోకుండా ఉంటుంది అన్నమాట.
37,
పూలల్లో వచ్చింది చీర, బాగా మెత్తగా ఉంది మాట చీర కూడా. క్లాత్ అనేది మెత్తగా ఉంది. నువ్వు పెట్టేసి అన్ని చీర పూల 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 పూలు ఉంది.
ఇక సంచి వచ్చింది.
ఓ ఇది ఏంది, ఇది కూడా బ్యాగే.
అది కూడా బ్యాగే.
ఇది ఇలా వచ్చింది బ్యాగ్, సంచి సంచి మాదిరి వచ్చింది బ్యాగ్.
40,
ఇంకా చూడండి చీర బాగుంది కదా, అలా ఉంటుంది అన్నమాట మోడల్.
కలర్ ఇది అంతే, green colour, green and white.
ఇది రెండు చీరలు వచ్చినాయా, రెండు రకాల మోడల్ వచ్చింది, రెండు రకాలు వచ్చింది.
41, 42.
చూడండి డ్రెస్,
కాదు వచ్చింది.
దీనికి వడ్డీని కూడా వచ్చి ఉంటుంది.
తీ చూద్దాం.
మో వడ్డీని వచ్చిందమ్మా చీర మీదకి, బాగుంది.
లోపల డ్రెస్,
లోపల డ్రెస్కి ఇదిగో ఇటేమో లే కట్టుకోవడానికి
లోపల ఇంకా డ్రెస్సులు ఉన్నాయి.
పాయింట్ డ్రెస్.
41, 43. డ్రెస్సులు కూడా ఎంత అక్క? లేదు, డ్రెస్సులు ఉన్నాయి.
చీరల వరకు ఏం
రెండు
చూడు. ఇది చూడండి మోడల్ ఎలా ఉందో, ఇలా కట్టుకోవాలంట.
చీర భలే ఉంది.
మనకు నచ్చిన విధానంగా ఇలా కట్టుకోవచ్చంట. చీర కూడా బాగుంది మోడల్.
43,
ఇది బాగుంది అది బాగుంది అనకూడదు, మొత్తం బాగుంటాయండి చీరలన్నీ. పేరే పెట్టకూడదు చీరలకు.
44.
ఇది మామూలు చీర, మెత్తగా ఉంది ఇది కూడా. సంచి ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి గాజులు అండి ఎన్ని వచ్చినాయో, చాలా రకాలు వచ్చినాయి గాజులు అయితే. మొత్తం చూడండి ఎన్ని గాజులు వచ్చినాయో, చాలా వచ్చేసినాయి. అన్ని గాజులు కూడా చీరల మీద గాజులు, తెలుపు కానీ గాజులు రకరకాల గాజులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్.
అమ్మో
చూడండి ఇంకొక డ్రెస్ అయితే పెట్టినారు,
అలాంటిదే ఇంకా.
అలాంటిదే ఎవరో మాట్లాడుకుని వచ్చినారు ఇద్దరు.
అలాంటిది మోడల్ వచ్చింటారు జిల్లాలో లేదంటే తోడుకోవడంలో.
తోడి కోడళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు.
చూశారు కదండి గాజులు అయితే ఇన్ని అయితే వచ్చినాయండి. ఒక సంచికి అయితే వచ్చినాయి గాజులు.
మొత్తం ఎన్ని చీరలు పడ్డాయి? ఎన్ని చీరలు మొత్తం? ఎన్ని చీరలు?
గిఫ్ట్లు ఓపెన్ చేద్దాం, మీతో పాటు మేము కూడా చూస్తున్నాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం. చూడండి ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అయిపోయిందా?
Bye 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 bye.